మరికొద్దిసేపట్లో మంత్రివర్గ సహచరులతో సీఎం రేవంత్ భేటీ కానున్నారు. ఇది కేబినెట్ సమావేశం కాకపోయినప్పటికీ మంత్రులందరినీ సమావేశానికి ఆహ్వానించారు. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించనున్నారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులను విడుదల చేయనున్నారు. ఈ నెల ఇరవై ఐదు వరకు ఈ ప్రక్రియ కొనసాగనుంది. దీనిపై మంత్రివర్గ సహచరులతో సీఎం రేవంత్ చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు మంజూరైన ప్రాజెక్టులు, అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయడం, కొత్తగా అభివృద్ధి పనులు చేపట్టేందుకు ప్రతిపాదనలు పరిశీలించి ప్రాధాన్యపరంగా దీనికి ముందుగా అనుమతి ఇవ్వాలనే దానిపైన ఈ సమావేశంలో చర్చించనున్నట్లు తెలిసింది. ఇప్పటికే ఈ అంశంపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉప కమిటీ చర్చిస్తోంది. మంత్రులతో సమావేశంలో ఆర్ఆర్ఆర్ పనులపైన చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా దక్షిణ భాగం పనులపై ఓ అభిప్రాయానికి రానున్నట్లు తెలుస్తుంది. ప్రధానంగా భూసేకరణ, పరిహారం అంశాలు ఈ సమావేశంలో చర్చకు రానున్నట్లు తెలిసింది. రైట్, మరి కాసేపట్లో అయితే మంత్రివర్గ సహచరులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. ఈ భేటీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఎస్ శాలిని, మరికాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో సమావేశం కాబోతా ఉన్నారు. ఇది ఆ క్యాబినెట్ సమావేశం కాకపోయినా మంత్రులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి సమాచారం ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో అందుబాటులో ఉండాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి మంత్రులందరికీ ఇప్పటికే ఆ సమాచారం అందించడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఇతర మంత్రివర్గ సహచరులందరూ కూడా హాజరు కాబోతా ఉన్నారు. కొత్తగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముగ్గురు మంత్రులు కూడా ఈ యొక్క మంత్రి మంత్రుల సమావేశంలో ప్రారంభ వాళ్ళు హాజరు కాబోతా ఉన్నారు. ప్రధానంగా ఈ యొక్క సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై ప్రధానంగా చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ఇప్పటికే ప్రభుత్వ వర్గాల నుంచి కొంతమంది మంత్రుల నుంచి ఇప్పటికే లీకులు వస్తా ఉన్నాయి. నిన్న మనం చూసాము, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం జిల్లా పర్యటనలో సో ఉండి పొంగులేటి కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరో పదిహేను రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ వెలువడబోతోంది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా సిద్ధంగా ఉండాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. గత మూడు రోజుల క్రితమే మంత్రి సీతక్క, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కూడా ఇట్లాంటి కామెంట్లు చేసింది. మరొక వారం రోజుల లోపల ఈ యొక్క ఎన్నికలపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది అని చెప్పి కూడా ఆమె కూడా కామెంట్ చేసింది. సో ఇవన్నిటిని పరిణామాలను బట్టి చూస్తే ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం వెళ్లే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ముందుగా మంత్రులతో ఈ యొక్క సమావేశం నిర్వహించి సో మంత్రుల అభిప్రాయాలను తీసుకోవాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి భావించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి గత కేబినెట్ సమావేశంలో ఒక చర్చకు వచ్చినా కూడా అయితే అందులో భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. కొంతమంది మంత్రులు వర్షాకాలంలో ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటామని చెప్పి కొంతమంది చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. మరికొంతమంది మంత్రులేమో ఇప్పటికే లేట్ అయింది, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడం, సర్పంచులు లేకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వ నిధులు ఆగిపోతా ఉన్నాయని చెప్పి కొంతమంది మంత్రులు తమ అభిప్రాయాల్ని సీఎం రేవంత్ రెడ్డికి గత కేబినెట్లో చెప్పడం జరిగింది. మరి ఈసారి ఈ రోజు నిర్వహించబోయే సమావేశంలో సో ఎట్లాంటి అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి అని చెప్పి కూడా ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతా ఉంది. మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి ఏం దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు, సో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు స్థానిక సంస్థల ఎన్నికలపై అనేది సో ఇక్కడ ఉత్కంఠగా కొనసాగుతా ఉంది. మరొక వైపు ఏదైతే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలు, ఇతర ప్రాజెక్టులు ఎంతవరకు వచ్చాయి, వాటి యొక్క అమలు ఏ విధంగా ఉంది అనేది మంత్రుల ద్వారా సీఎం రేవంత్ రెడ్డి తెలుసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ యొక్క మంత్రి మండలి ఈ యొక్క ఈ రోజు జరిగే మంత్రులతో సమావేశంలో త్రిబుల్ ఆర్ పైన కూడా చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. త్రిబుల్ ఆర్లో ప్రధానంగా భూసేకరణ అంశం, అదేవిధంగా పరిహారం, సో ఇట్లాంటి అంశాలను కూడా ఈ సమావేశంలో చర్చకు రాబోతా ఉన్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా భావించినటువంటి రాజీవ్ యువ వికాసం పథకం ఈ నెల రెండవ తేదీనే ప్రారంభం కావాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల దాన్ని ప్రభుత్వం వాయిదా వేయడం జరిగింది. సో దాని గైడ్ లైన్స్ కూడా కొన్ని మారుస్తారని చెప్పి కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే దానిపై కూడా ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక రైతు భరోసా రైతు భరోసా విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతా ఉంది. గతంలో ఏదైతే గత సీజన్లో కేవలం నాలుగు ఎకరాల వరకే రైతు భరోసా పడిందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడం, ఇటు ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని విమర్శించడం, సో ఇవ అప్పటికి ఇంకా కూడా పెండింగ్లో ఉన్నాయి రైతులకు చాలా వరకు. ఈ సీజన్ కూడా వానాకాలం సీజన్ సంబంధించినటువంటి రైతు భరోసా నిధులతో కలిపి ఆ నిధులు కూడా రైతుల ఖాతాల్లో వేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి కూడా ఈరోజు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. సో ఇట్లా ప్రభుత్వం ఏదైతే అమలు చేయబోయేటువంటి ఏదైతే పథకాలు ఉన్నాయో కీలకమైనటువంటి పథకాలు, ఇటు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇతర పథకాలు కావచ్చు, సో పథకాలకు సంబంధించి అమలు తీరును మంత్రులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించబోతా ఉన్నారు. వీటితో పాటు ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై ముందుగా నిన్న మంత్రి చెప్పినట్టుగా కూడా మనం చూసుకున్నట్టయితే ముందు ముందుగా ఇటు ఎంపీటీసీ, జడ్పీటీసీల ఎలక్షన్లు జరుగుతాయి, తర్వాత సర్పంచ్, మున్సిపాలిటీల ఎన్నికలకు ప్రభుత్వం వెళ్తుందని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈ రోజు అట్లాంటి నిర్ణయమే తీసుకుంటుందా లేదంటే ముందుగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తుందా అనేది ఈ రోజు మంత్రివర్గ సమావేశంలో ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. మొత్తానికి మధ్యాహ్నం రెండు గంటలకు కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ యొక్క సమావేశం జరగబోతా ఉంది. ఇందులో పలు కీలకమైన నిర్ణయాలు ఇంకా ఇప్పటికైతే దీనికి సంబంధించి సో ఎట్లాంటి అంటే షెడ్యూల్ సో దేనిపైన చర్చిస్తారని చెప్పి తెలియకపోయినా కూడా ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలపైనే ప్రధాన దృష్టి కేంద్రీకరించి దానిపైన చర్చిస్తారని చెప్పి మనకు సమాచారం అందుతా ఉంది.
రాజు, మొత్తానికైతే మరి ఈ రోజు భేటీ తర్వాత ఇటు స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ పై ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంటది అనుకోవచ్చా మనం?
ఎస్, ఇప్పటికే ఇటు ప్రభుత్వ వర్గాల్లో కూడా దీనికి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతా ఉంది. మరొక వైపు ఏదైతే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం ఇప్పటికే బీసీ డెడికేటెడ్ కమిషన్ రిజర్వేషన్ల ప్రక్రియను కూడా పూర్తి చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఆయా రిజర్వేషన్లు గ్రామాల వారీగా కూడా రిజర్వేషన్లన్నీ కూడా పూర్తి చేసినట్టుగా తెలుస్తా ఉంది. వార్డుల వారీగా, గ్రామాల వారీగా అన్ని పూర్తయినట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో ఇక ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లేందుకు సుముఖంగా ఉంది అంటే వెంటనే షెడ్యూల్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే నిన్న మంత్రి చెప్పిన దాని ప్రకారం చూసుకున్నట్టయితే మరో పదిహేను రోజుల్లో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో కాబట్టి ఈ పదిహేను రోజుల్లో ప్రభుత్వం ఇంకా ఏవైతే పెండింగ్ ఏదైతే ఈ పథకాలు ఉన్నాయో, పథకాలు ఏవైతే గతంలో ప్రకటించినటువంటి పథకాల అమలు అనేవి మరింత స్పీడప్ చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వానికి లబ్ధి చేకూరుతుంది. ఎక్కువగా మెజారిటీ సీట్లు గెలుస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు భావిస్తా ఉన్నాయి. ఇదే మంచి తరుణము, ఇప్పటికే లేట్ అయింది, స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి మెజారిటీ మంత్రులు సూచిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో ఇదేమైనా ఈ రోజు సమావేశంలో ఆ యొక్క ఎన్నికలపై ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. మరొక వైపు ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఈ పథకాలపై కూడా మరింత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇంకా కొన్ని కొత్త పథకాలను కూడా ప్రవేశపెట్టే యోచనలో ఉన్నట్టుగా కూడా ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అందుతా ఉంది. సో ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది అనేది ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఈ యొక్క సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
Right right thank you Raju.